హాయ్ ఫ్రెండ్స్, 25 ఏళ్ల వయస్సు, ఇప్పుడిప్పుడే జీవితం గురించి తెలుసుకోవాల్సిన వయస్సు. అయినా అతను ఏకంగా సన్యాసి జీవితంలోకి అడుగుపెట్టాడు. అతనే ganesh sharma dravid. ఇప్పుడు ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా వినిపిస్తోంది. దీనికి కారణం ఏకంగా జగద్గురువు ఆది శంకరాచార్యులు స్థాపించిన kanchi kamakoti పీఠానికి 71వ పీఠాధిపతిగా ఇతను ఎంపిక అవ్వడమే. పీఠాధిపతిగా అంటే మామూలు విషయం కాదు. సాంప్రదాయం, సాంస్కృతిక పరంపరకి దక్కిన అద్భుతమైన గౌరవం ఇది. ఇంతకీ గణేష్ శర్మ ఎవరు? ఎందుకు ఏరికోరి ఇతన్ని kanchi kamakoti పీఠానికి పీఠాధిపతిని చేస్తున్నారు? అసలు kanchi kamakoti peetham చరిత్ర ఏమిటి? గతంలో kanchi kamakoti పీఠాధిపతిని జయలలిత జైలుకు పంపించింది అనే దాంట్లో నిజం ఉందా అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కంచి పీఠంలో తెలుగు పండితుడికి అరుదైన గౌరవం దక్కింది. ప్రతిష్టాత్మక kanchi kamakoti peetham ఉత్తరాధికారిగా దుడ్డు గణేష్ శర్మ 30 ఏప్రిల్ 2025న బాధ్యతలు స్వీకరించారు. అన్నవరం దేవస్థానంలో వ్రత పురోహితునిగా పనిచేస్తున్న దుడ్డు ధన్వంతరి అలివేలు మంగాదేవి కుమారుడు గణేష్ శర్మ. చిన్నప్పటి నుంచి అనేక శాస్త్రాల్లో పట్టు సాధించిన గణేష్ శర్మ పూర్తి పేరు దుడ్డు సత్య వెంకట సూర్య సుబ్రహ్మణ్య గణేష్ శర్మ. చిన్నప్పుడు తిరుపతిలోని మేనమామ ఇంటికి వెళ్ళిన గణేష్ శర్మకు ఈ అవకాశం లభించింది. ధర్మ కార్యకలాపాల కోసం అక్కడికి వచ్చిన అప్పటి kanchi kamakoti పీఠానికి చెందిన శంకరాచార్య గమనించి ద్వారకా తిరుమలలోని ఋగ్వేద జ్ఞాని రత్నాకర శర్మ దగ్గరకు వెళ్ళి శిష్యరికం చేయాలని సూచించారు. 2009లో ఈ ఘటన జరిగింది. శంకరాచార్య మాట ప్రకారమే గణేష్ శర్మను ద్వారకా తిరుమల పంపించారు తల్లిదండ్రులు. అప్పటి నుండి 12 ఏళ్ల పాటు ద్వారకా తిరుమలలో స్థిరపడ్డారు. అక్కడే చందుకొల్లు రత్నాకర శర్మ వద్ద వేద వేదాంగాలు అవపోసన పట్టారు గణేష్ శర్మ. తరువాత కొంతకాలం విజయవాడ దుర్గగుడిలో ఋగ్వేద పండితుడిగా ఉన్న శ్రీనివాస శర్మ వద్ద విద్యను అభ్యసించారు. తగినంత పాండిత్యం సంపాదించాక బాసర దేవాలయంలో ఋగ్వేద పండితుడిగా పనిచేశారు గణేష్ శర్మ. ప్రతిష్టాత్మక kanchi kamakoti పీఠానికి అధిపతిగా ఉన్న శంకర విజయేంద్ర సరస్వతి తన వారసుడిగా గణేష్ శర్మను ఎంచుకోవడంతో ఆయనకు కంచి పీఠం ఉత్తరాధికారిగా బాధ్యతలు అప్పచెప్పారు. ఇది ఒక తెలుగు వ్యక్తికి దక్కిన అరుదైన గౌరవంగా ఆధ్యాత్మిక ప్రపంచం చెబుతోంది.
గణేష్ శర్మకి బాధ్యతలు అప్పగించిన శంకర్ విజయేంద్ర సరస్వతి స్వామి కూడా తెలుగువారే కావడం విశేషం. తెలంగాణ రాష్ట్రం మహబూబ్ నగర్కి చెందిన బ్రాహ్మణ కుటుంబం కృష్ణమూర్తి అంబలక్ష్మి దంపతుల సంతానం విజయేంద్ర సరస్వతి స్వామి. 1969 మార్చి 13న తిరువల్లూరు జిల్లా తండలం అనే గ్రామంలో జన్మించారు. పాఠశాల విద్యతో పాటు వేద విద్యను అభ్యసించిన ఆయన 14 ఏళ్ల వయసులో 1983లో పీఠానికి ఆచార్య అయ్యారు. 1994లో మహాపెరియావాల్ సిద్ధి వరకు మొత్తం ముగ్గురు ఆచార్యులు శ్రీమఠం వ్యవహారాలు చూసుకున్నారు. ఆ తరువాత 2018లో శ్రీ జయేంద్ర సరస్వతి స్వామిగల్ సిద్ధి పొందే వరకు ఇద్దరు ఆచార్యులు వ్యవహారాలు నిర్వహించారు. ఆ తరువాత శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామిగల్ శ్రీమఠం కార్యకలాపాలన్నిటినీ చూసుకున్నారు. ఇప్పుడు ఆ బాధ్యతలు మరో తెలుగు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన గణేష్ శర్మకు అప్పగించారు విజయేంద్ర సరస్వతి. 1000 సంవత్సరాల చరిత్ర గల kanchi kamakoti peetham ఆది శంకరాచార్య స్వయంగా స్థాపించారని చెబుతారు. మొదట్లో కుంభకోణంలో ఉన్న ఈ పీఠాన్ని తర్వాత కంచికి మార్చారు. ప్రపంచవ్యాప్తంగా కంచి పీఠానికి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. కోట్ల సంఖ్యలో భక్తులు ఉన్నారు. ఇక్కడ పీఠాధిపతిని సాక్షాత్తు శివుని అవతారంగా భావిస్తారు. ఈ పీఠానికి 68వ అధిపతిగా 1907 నుంచి 1994 వరకు 87 ఏళ్ల పాటు బాధ్యతలు నిర్వహించి చంద్రశేఖర సరస్వతి రికార్డు సృష్టించారు. ఆయన తరువాత జయేంద్ర సరస్వతి 2018 వరకు, ఆ పైన ప్రస్తుత పీఠాధిపతి శంకర జయేంద్ర సరస్వతి పీఠం బాధ్యతలు నిర్వహిస్తున్నారు. kanchi kamakoti peetham కాబోయే పీఠాధిపతిగా అన్నవరానికి చెందిన గణేష్ శర్మను తన వారసుడిగా ఎన్నుకున్నారు విజయేంద్ర సరస్వతి. ప్రస్తుతం ఉత్తరాధికారిగా బాధ్యతలు స్వీకరిస్తున్న గణేష్ శర్మ భవిష్యత్తులో kanchi kamakoti peetham 71వ పీఠాధిపతిగా మారనున్నారు. కంచి పీఠంలో తెలుగు వ్యక్తికి అపురూప గౌరవం దక్కింది. kanchi kamakoti peetham ఉత్తరాధికారిగా అన్నవరానికి చెందిన పండితులు గణేష్ శర్మ బాధ్యతలు చేపట్టారు. అయితే kanchi kamakoti peetham ఆది శంకరాచార్యుడే స్థాపించారని, ఆయనే తొలి పీఠాధిపతి అని కంచి పీఠం పేర్కొంది. ఈ పీఠం లెక్క ప్రకారం చూస్తే దాదాపు 2500 సంవత్సరాల చరిత్రలో జయేంద్ర సహా 69 మంది ఇప్పటి వరకు kanchi kamakoti పీఠాధిపతులుగా ఉన్నారు. చెన్నైకి సమీపంలో ఉన్న కారణంగా కంచి పీఠం అత్యధిక హిందువులతో పాటు ఐరోపా దేశాలకు చెందిన పలువురిని ఆకట్టుకుంటుంది. కంచి కామకోటి పీఠాధిపతిగా ఉన్న జగద్గురువు చంద్రశేఖరేంద్ర సరస్వతి మిగిలిన అన్ని పీఠాలతో పోల్చితే తన పీఠానికి ఎప్పుడూ లేనంత జనాదరణ సంపాదించి పెట్టారు. ఈ కాలంలో బ్రిటిష్ అధికారులు, స్వాతంత్ర సమరయోధులు, తర్వాత ప్రధానులు, ముఖ్యమంత్రులు సహా వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు కంచి పరమాచార్యను కలిసి ముచ్చటించడం ఆనవాయితీగా ఉండేది. జాతీయ నాయకులతో పాటు శాస్త్రవేత్తలు, రచయితలు అన్ని ఖండాల నుంచి వచ్చి ఆయనతో భేటీ అయ్యేవారు. ఆయన హయాంలో కంచిపీఠం పేరు బాగా విస్తరించింది. దేశంలో ఎమర్జెన్సీ విధించి అప్రదిష్ట పాలైన ప్రధాని ఇందిరాగాంధీ క్రమం తప్పకుండా పరమాచార్యతో సమావేశం కావడం అందరికీ తెలిసిన విషయమే. ఎమర్జెన్సీ కాలంలో కంచి వచ్చిన ఇందిరను పరమాచార్య నిరాకరించడం వల్లే ఆమె ఎమర్జెన్సీని తొలగించి ఎన్నికలు ప్రకటించారని కూడా కొందరు ప్రముఖులు చెబుతారు. చంద్రశేఖర స్వామి మతతత్వ పార్టీలకు దూరంగా ఉండడమే గాక ఏ ఒక్క రాజకీయ పక్షానికి దగ్గర కాలేదు. కానీ 1996 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అప్పటి ఏఐఏడిఎంకే ప్రధాన కార్యదర్శి జయలలిత తన పార్టీ అభ్యర్థుల జాబితా విడుదలకు ముందు జయేంద్ర సరస్వతి గారిని ఆశీర్వాదం కోసం ఆయనతో భేటీ అయ్యారు. 2004 లోక్సభ ఎన్నికల్లో చెన్నై బీజేపీ ఎన్నికల కార్యాలయాన్ని జయేంద్ర సరస్వతి గారు ప్రారంభించారు. 1994లో చంద్రశేఖరేంద్ర స్వామి కన్నుమూశాక కంచిపీఠం ఇలాంటి పరిణామాలకు అవకాశం ఇచ్చింది. అప్పటి నుంచి కంచి మఠం కార్యకలాపాలు కొత్త రంగాలకు విస్తరించాయి. రాజకీయాలకు దూరంగా ఉండాలనే సాంప్రదాయాన్ని స్వస్తి పలికారు. ఏఐడిఎంకే జయలలిత తొలి పాలనా కాలంలో దేవాలయ ఆస్తుల పరిరక్షణ కమిటీ అధిపతిగా జయేంద్ర నియమితులయ్యారు. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగే పూజా విధానంలోనూ ఆయన కొన్ని మార్పులు సూచించి వివాదం సృష్టించారు. తిరుపతి గుడి వ్యవహారాల్లో కంచి పీఠాధిపతి జోక్యం తగదని త్రిదండి శ్రీమన్నారాయణ చినజీయర్ స్వామి వంటి వైష్ణవ పీఠాధిపతులు అభ్యంతరం చెప్పారు. అయితే 1990ల్లో దేశంలో దళితుల్లో చైతన్యం పెరగడంతో వారిని హిందూ ప్రధాన జీవన స్రవంతిలోకి తీసుకురావడానికి జయేంద్ర కృషి చేశారు. దళితుల సంక్షేమానికి ఆయన కార్యక్రమాలు చేపట్టారు. మొత్తం మీద చంద్రశేఖరేంద్ర స్వామి సనాతనవాదిగా ఉంటూనే కంచి పీఠానికి ప్రాచుర్యం తీసుకొస్తే, జయేంద్ర వివాదాస్పద పీఠాధిపతిగా కొన్నాళ్ళు కొనసాగి చివరి రోజుల్లో ప్రశాంత జీవనం గడిపారు. అయితే జయలలిత కంచి శంకరాచార్యులను జైలుకు పంపలేదు. కంచి శంకరాచార్య శ్రీ జయేంద్ర సరస్వతి 2004లో శంకర్రామన్ హత్య కేసులో చిక్కుకొని అరెస్టు చేయబడ్డారు. శ్రీ జయేంద్ర సరస్వతి kanchi kamakoti peetham 69వ శంకరాచార్యులు. తరువాత 2005లో మద్రాసు హైకోర్టు అతన్ని విడుదల చేసింది. జయేంద్ర సరస్వతి 2018 వరకు, ఆ పైన ప్రస్తుత పీఠాధిపతి శంకర విజయేంద్ర సరస్వతి పీఠం బాధ్యతలు నిర్వహిస్తున్నారు. kanchi kamakoti peetham కాబోయే పీఠాధిపతిగా అన్నవరానికి చెందిన గణేష్ శర్మను తన వారసుడిగా ఎన్నుకున్నారు విజయేంద్ర సరస్వతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.